ఎప్పుడైనా మీ జీవితంలో ఏదో ఒక విచిత్రమైన సంఘటన జరిగిందా? ఒకే రోజులో మీరు చూసిన ఒక సంఖ్య, ఒక పాట, ఒక మాట, ఒక వ్యక్తి మళ్ళీ మళ్ళీ ఎదురయ్యారా? మీరు ఆశ్చర్యపోయారా? ఇది యాదృచ్ఛికమా లేక ఏదైనా సిగ్నలా? నిజం చెప్పాలంటే అది యాదృచ్ఛికం కాదు. అది విశ్వం మీతో మాట్లాడుతున్న క్షణం. ఈ సిగ్నల్ కనిపిస్తే మీ జీవితంలో అద్భుతం ప్రారంభమైంది. మన జీవితంలో కొన్నిసార్లు ప్రపంచం నిశ్శబ్దంగా మారిపోతుంది. ఏదీ సరిగా జరగడం లేదు అనిపిస్తుంది. ఏ దారిలో నడుస్తున్నామో కూడా తెలియదు. అప్పుడు మనసులో ఒక ప్రశ్న, నేను తప్పిపోయానా? నాకు దారి చూపేది ఎవరూ లేరా? కాని అదే సమయంలో ఒక చిన్న సంకేతం కనిపిస్తుంది. చిన్నగా కానీ బలంగా. ఒక సంఖ్య, ఒక పాట, ఒక మాట. విశ్వం ఆ క్షణంలో మనతో మాట్లాడుతుంది. అది చెప్పుతుంది, నీవు ఒంటరిగా లేవు, నేను కొత్త దారికి తీసుకెళ్తున్నాను. విశ్వం మాటలతో కాదు, సంకేతాలతో మాట్లాడుతుంది. మీరు చూసే ఒకే సంఖ్య మళ్ళీ మళ్ళీ కనిపిస్తే, triple one, triple two, triple three, అది యాదృచ్ఛికం కాదు. అది ఎనర్జీ సిగ్నల్. ఒక పాట అచ్చం మీ పరిస్థితిని చెప్పితే అది యూనివర్స్ ఆన్సర్. ఒక వ్యక్తి అకస్మాత్తుగా వచ్చి మీ మనసులో ఉన్నదే మాట్లాడితే అది యూనివర్స్ మెసెంజర్. ఇలా విశ్వం చెప్పుతుంది, నీ జీవితం మారబోతోంది, నీలో మార్పు ప్రారంభమైపోయింది. ఎన్నిసార్లు మనం సరిగ్గా లేను అని అనుకున్నాం. కానీ అదే సమయంలో ఎక్కడో ఒకచోట మనకు ఊరట ఇచ్చే ఒక సంకేతం వస్తుంది. ఉదాహరణకి, మీరు బాధలో ఉన్నప్పుడు, మీరు నిశ్శబ్దంగా కూర్చున్నప్పుడు ఒక చిన్న చల్లని గాలి తాకుతుంది. అవి అన్నీ యాదృచ్ఛికం కాదు. విశ్వం చెప్పుతుంది, నేను నీతో ఉన్నాను, ఇది ప్రారంభం మాత్రమే. ఒక అమ్మాయి ఉంది, జీవితంలో అన్నీ కోల్పోయింది, ఉద్యోగం లేదు, నమ్మకం లేదు. ఒకరోజు ఆమె బయటకు నడుస్తూ ఉంది. రోడ్డు మీద ఒక వాహనంపై ట్రిపుల్ ఫైవ్ సంఖ్య కనిపించింది. ఆ రాత్రే ఆమెకు ఒక కాల్ వచ్చింది, ఆమె దరఖాస్తు చేసిన కంపెనీ నుండి. ఆమె జీవితమంతా మారిపోయింది. ఆ సంఖ్య, ఆ సిగ్నల్ మాత్రమే. ఒక వ్యక్తి ప్రేమలో విఫలమయ్యాడు. అతను ప్రతిరోజూ ఒకే పాట వినేవాడు. ఆ పాటలో ఒక లైన్ ఉంది, Everything happens for a reason. తరువాత ఒకరోజు అదే పాట ఒక కొత్త కాఫీ షాప్లో వినిపించింది. అక్కడే అతను తన సోల్మేట్ను కలిశాడు. అది విశ్వం పని. విశ్వం ఎప్పుడూ సిగ్నల్స్ పంపుతుంది, కానీ మనం చూడగలిగేది కాదు, భావించగలిగేది. మీ హృదయం ఏదో చెప్పాలనుకుంటుంది. మీ మనసులో శాంతి, ఒక కొత్త దారి మొదలైనదని సూచిస్తుంది. మళ్ళీ మళ్ళీ ఎదురయ్యే చిహ్నాలు డివైన్ కనెక్షన్ చూపిస్తాయి. వీటన్నీ చెప్పుతున్నవి ఒక్కటే, ఇప్పుడు మార్పు మొదలైంది.
Universe signs ఎలా గుర్తించాలి? నిశ్శబ్దంగా కూర్చోండి. ప్రతిరోజు ఐదు నిమిషాలు మీ చుట్టూ ఉన్న చిహ్నాలను గమనించండి. సంఖ్యలు, మాటలు, పాటలు. మనసుతో వినండి. గట్ ఫీలింగ్ తప్పు చెప్పదు. జర్నల్ రాయండి. మీరు చూసిన సంకేతాలను రాయండి. నమ్మకం పెట్టుకోండి. యూనివర్స్ టైమింగ్ ఎప్పుడూ పర్ఫెక్ట్. సిగ్నల్స్ వెనక అర్థం. కొన్నిసార్లు సిగ్నల్ వార్నింగ్ కూడా అవుతుంది, కొన్నిసార్లు ప్రేరణ అవుతుంది. కానీ ప్రతి సిగ్నల్ వెనక ఒక అర్థం ఉంటుంది. ఉదాహరణ: త్రిబుల్ వన్ కొత్త ఆరంభం, త్రిబుల్ టూ సమతుల్యం, త్రిబుల్ త్రీ మీకు దారి చూపించే గైడెన్స్, త్రిబుల్ ఫైవ్ మార్పు వస్తున్నది, త్రిబుల్ సెవెన్ దివ్య రక్షణ. వీటిని గమనించండి. ఇవి కేవలం సంఖ్యలు కాదు, విశ్వం భాష. ప్రతిసారి ఒక సిగ్నల్ కనిపించినప్పుడు అదే మీరు అద్భుతం వైపు అడుగు వేస్తున్న క్షణం. ఇది గుర్తుంచుకోండి, సిగ్నల్ కనిపించడం అంటే అద్భుతం మొదలవడం. విశ్వం చెబుతుంది, నిన్ను నువ్వు వదిలేయకు, నేను నీకు దారి చూపిస్తున్నాను. మీరు సైన్స్ గుర్తించడం మొదలుపెట్టినప్పుడు మీలో నిశ్శబ్దంగా ఒక మార్పు వస్తుంది. ముందు మీరు భయపడని దానికి ఇప్పుడు ధైర్యం వస్తుంది. ముందు మీరు ఆలోచించని అవకాశాలు ఇప్పుడు తెరుచుకుంటాయి. ముందు మీరు బాధగా చూసిన సంఘటన ఇప్పుడు పాఠంగా అనిపిస్తుంది. ఇది అన్నీ యూనివర్స్ ప్లాన్. కళ్ళు మూసుకోండి, లోతుగా ఊపిరి పీల్చుకోండి. ఒక గోల్డెన్ లైట్ ఉందని ఊహించుకోండి. ఆ లైట్ నెమ్మదిగా మీ హృదయానికి చేరుకుంటుంది. ఇప్పుడు మీ మనసులో ధన్యవాదాలు విశ్వం అని చెప్పండి. ఇదే క్షణం నుండి విశ్వం మీకు కొత్త సంకేతాలు చూపించడం ప్రారంభిస్తుంది. మీరు గతంలో గమనించిన ప్రతి సిగ్నల్ మీ జీవితం మారడానికి ముందస్తు హెచ్చరిక. మీరు ఇప్పుడే చూస్తున్న సిగ్నల్ మీ కొత్త అధ్యాయం మొదలైందని సూచన. నువ్వు ఇది వింటున్నావంటే ఇదే నీ సిగ్నల్ కావచ్చు. విశ్వం నీకు చెపుతుంది, అద్భుతం ప్రారంభమైంది. ఇప్పుడే ఆలోచించు, ఇవాళ నీకు కనిపించిన ఆ చిన్న విషయం అది నిజంగా సిగ్నల్ కావచ్చు. రేపు నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. మీరు గుర్తిస్తే ఇక నిశ్శబ్దంగా ఉండదు. అది మిమ్మల్ని స్పష్టంగా దారి చూపిస్తుంది. ఈ సిగ్నల్ కనిపిస్తే మీ జీవితంలో అద్భుతం ప్రారంభమైంది, నమ్మండి. ఇది కేవలం ఒక వీడియో కాదు, ఇది మీకు విశ్వం పంపిన సందేశం. ఈ వీడియో మీ హృదయాన్ని తాకితే దాన్ని మీ స్నేహితులతో పంచుకోండి. ఎందుకంటే ఇంకెవరికైనా ఈరోజు విశ్వం సిగ్నల్ కావాలి.